తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ఘంటారావం మోగిన సందర్భంగా కూడా నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. ఏదైతే ఆర్మూర్ నియోజకవర్గంలో మొదటి నామినేషన్ మూడో తారీఖు నాడు నిన్న ఒక వ్యక్తి కూడా స్వతంత్ర అభ్యర్థి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అందులో భాగంగానే కూడా ఇప్పటి వరకు మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు కూడా ఈ యొక్క నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం నిర్వహించేందుకు కూడా ఆర్మూర్ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయం వేదిక కానుంది. ప్రత్యేక ఉన్నత స్థాయి అధికార యంత్రాంగం, ఎన్నికల ప్రత్యేక అధికారులు కూడా నామినేషన్లు స్వీకరించడం జరుగుతోంది. నే కేవలం నిన్న ఒక్కరోజు ఒక్క అభ్యర్థి మాత్రం వేయడంతో పాటు నేడు అంటే రోజులు మంచిగా ఎక్కడ ఏ రోజైతే బాగుంది అన్న చూసుకుని అభ్యర్థులు దాని తరహాలో కూడా నామినేషన్ల ప్రక్రియతో ముందుకు సాగడం జరుగుతుంది. స్థానికంగా మనం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నాం, ఇక్కడ చూడడం జరుగుతోంది. స్థానికంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంగా ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా ప్రత్యేక పోలీస్ బందోబస్తును కూడా ఎవరిని అనుమతి లేకుండా కూడా ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. అభ్యర్థులు మాత్రమే ఈ యొక్క ఎన్నికల కేంద్రానికి, రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి రావాలని చెప్పేసి కూడా సూచనలు సలహాలు చేయడం జరుగుతోంది. అలాగే అక్కడ చూడడం జరుగుతోంది, ఈ యొక్క కార్యాలయం ఆవరణలో కూడా ఇతరులను ఎవరిని లోపలికి అనుమతించడం లేదు. ఇవి వేసే నామినేషన్లు వేసే అభ్యర్థితో కేవలం అభ్యర్థులకు మాత్రమే, నలుగురికి మాత్రమే అనుమతిస్తున్నట్లు కూడా పోలీస్ శాఖ చెప్పడం జరుగుతోంది. నలుగురితో పాటు ఎవరైనా కూడా ఎక్కువగా వ్యక్తులు కూడా లోపలికి అనుమతించడం లేదని, పూర్తి స్థాయిలో నియమ నిబంధనలు పాటించాలని చెప్పేసి కూడా అధికారులు కూడా చెప్పడం జరుగుతోంది. అలాగే తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ కార్యాలయంతో పాటు ఎన్నికల ప్రత్యేక రిటర్నింగ్ అధికారులను వారిని నియమించడం జరిగింది. కేవలం నలుగురు నుంచి ఐదుగురిని ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ అభ్యర్థులను కూడా తనిఖీ చేస్తున్నారు, మనం చూస్తూ ఉన్నాము. వారిని తనిఖీ చేసి ఏంటి నామినేషన్ ప్రక్రియ కోసం వచ్చిన వారిని కూడా తనిఖీ చేసి లోపలికి పంపిస్తున్నట్టు మనకు ఇక్కడ తెలుస్తోంది. నామినేషన్ వేసేవారిని అలాగే ఏమైనా సూచనలు సలహాలు కూడా చేయడం జరుగుతోంది. నామినేషన్ దాఖలు చేసే అభ్యర్థులు కూడా ఇక ఈ ప్రాంతానికి రావడంతో పాటు వారికి సంబంధించిన పూర్తి డేటాను ఇవ్వాలని చెప్పేసి అని కూడా ఎన్నికల సంఘం ముందస్తుగానే నియమ నిబంధనలు విధించిన సంగతి మనందరికీ తెలిసింది. ఎవరైతే స్థానికంగా ఇటు నామినేషన్ దాఖలు చేస్తారో వారికి పూర్తిగా సంబంధించిన బయోడేటా, వారికి సంబంధించిన ఆస్తుల వివరాలు, గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా, ఉంటే ఎన్ని కేసులు ఉన్నాయి, ప్రజెంట్ ఆ కేసుల్లో కూడా శిక్ష అనుభవించాడా, అలాగే ఆస్తుల వివరాలు ఎప్పటికప్పుడు అందించాలని చెప్పేసి అని కూడా ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగానే కూడా సంబంధిత అధికారులు కూడా పూర్తి స్థాయిలో అన్ని ప్రతి ఒక్కటి దాంట్లో చూపించాలని, అలాగే కొందరు అభ్యర్థులకు బీఫామ్లు ఇప్పటికీ అందుకున్న నేపథ్యంలో కూడా విడతల వారీగా కూడా ఇటు బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఈ యొక్క నామినేషన్ల ప్రక్రియలో కూడా విడతల వారీగా పాలు పంచుకుంటున్నట్లు సమాచారం. అలాగే ఈ యొక్క ఈ ప్రాంతంలో కూడా ప్రత్యేకంగా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయ పరిసర ప్రాంతాల్లో కూడా పోలీస్ పహారాన్ని సైతం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
కూడా ఏదైతే ఎన్నికల రిటర్నింగ్ అధికారి ప్రత్యేక కార్యాలయం వద్ద కూడా పోలీస్ పహారాను అలాగే బిఎస్ఎఫ్ బలగాలను కూడా మోహరించడం జరిగింది. అందులో భాగంగానే మనం చూడడం జరుగుతుంది ఇక్కడ విజువల్స్లో ప్రత్యేక పోలీస్ పహారాను ప్రతి ఒక్కరిని అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నారో వారిని తనిఖీ చేసిన తర్వాతనే లోపలికి పంపించేందుకు కూడా వారికి మనం తనిఖీ చేసిన తర్వాత లోపలికి పంపించేందుకు సిద్ధం చేస్తూ ఉన్నారు. బిఎస్ఎఫ్ జవాన్లు అలాగే పోలీస్ సిబ్బందిని కూడా ఈ ప్రాంతంలో మోహరించడం జరిగింది. అనుమతులు లేని ఎవరిని కూడా లోపలికి పంపించడానికి అంటే అనుమతులు లేదు కాబట్టి ఎవరిని కూడా పంపించరు. నామినేషన్ వేసే అభ్యర్థులను ఆ ఎన్నిక ప్రభుత్వ కార్య కార్యాలయానికి వెళ్ళే వారిని మాత్రమే పోలీసులు లోపలికి పంపించడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతం నుంచి ఏదైతే ఎన్నికల రిటర్నింగ్ ప్రాంత అధికారి ప్రాంతం ఉందో వంద మీటర్ల వరకు కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని చెప్పి కూడా ఎన్నికల సంఘం గతంలో సూచించడం జరిగింది. ఈ ప్రాంతం అంతా ఎవరికి కూడా లోపలికి వెళ్ళొద్దు, అలా ఎలాంటి అనుమతులు తీసుకోకుండా లోపలికి వెళ్తే కూడా పూర్తి స్థాయిలో కూడా వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం గతంలోనే చెప్పడం జరిగింది. వచ్చినటువంటి నామినేషన్లను ఏదైతే స్థానికంగా మీడియా పాయింట్ని ఏర్పాటు చేసి అక్కడికే అక్కడి నుంచే కూడా పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. నేను ఒక్కరోజే ఇటు ఆర్మూర్ ప్రాంతంలో ఎన్నికల ఎన్నికల్లో కూడా ఒక నామినేషన్ దాఖలైన పరిస్థితి మనకు ఏర్పడుతుంది. ఈ రోజు కూడా ఈ రోజు సాయంత్రం తర్వాత కూడా ఎన్ని నామినేషన్లు దాఖలయ్యాయని కూడా ప్రత్యేక అధికారులు కూడా సాయంత్రం ప్రె ప్రెస్ మీట్ పెట్టి కూడా దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే మరొక రెండు మూడు రోజుల తర్వాత కూడా పెద్ద ఎత్తున నామినేషన్లు దాఖలయ్యేటట్టు ఇప్పుడు నియోజకవర్గం స్థాయిలో అయితే కనబడుతోంది. ఇది ఆర్మూర్ ప్రాంతంలో ఎన్నికల తీరుపై K six అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తూనే ఉండండి K six. Camera person చరణ్తో Sunil, K six channel, Armoor పట్టణం నుంచి.